ఇప్పుడు మనము మన యొక్క ఆత్మకారక గ్రహం గురించి తెలుసుకుందాము. మీ జాతకంలో ఎక్కువ డిగ్రీల్లో ఏదైతే ఉందో దాన్ని మనం ఆత్మకారక గ్రహం అంటామండి. ఇవి చాలా వీడియోలు చేసేసాము, ఇప్పుడు షార్ట్లు కాబట్టి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుందాం. ఒక్కొక్క పాయింట్స్, కొత్త పాయింట్స్ కూడా వస్తాయి. ఇవి రిపీటెడ్ అయిపో అయిపోయిన పాయింట్స్ అయినా సరే వినని వాళ్ళకి ఇది ఒక పాయింట్, నోటెడ్ పాయింట్ అనమాట. ఏంటది? మీ జాతక చక్రంలో ఎక్కువ డిగ్రీలతో ఏ గ్రహం ఉందో చూడండి. రాహుకేతువులు కాకుండా, ఛాయాగ్రహాలు కాకుండా ఏదైతే ఎక్కువ డిగ్రీలతో ఉంటుందో, ఒక గ్రహమే ఉంటుందని ఖచ్చితంగా ఏదో ఒకటి, అర్థమైందండి. ఏదైతే ఎక్కువ డిగ్రీలతో ఉంటుందో దాన్ని ఆత్మకారక గ్రహం అంటాం. తర్వాత ఏదైతే ఎక్కువ ఉంటుందో, తర్వాత సెకండ్ పొజిషన్ ఉంటుంది కదా, దాన్ని అమాత్యకారక గ్రహం అంటాం. ఆత్మకారక గ్రహము, అమాత్యకారక గ్రహం. ఇప్పుడు ప్రజెంట్ ఆత్మకారక గ్రహం గురించి తెలుసుకుందాం. మీ జాతక చక్రంలో మీ ఆత్మకారక గ్రహం ఏంటో చూసుకోండి. మీ ఆత్మకారక గ్రహం కనుక భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న, ఫస్ట్ భాగ్యాధిపతికే అండి బలం, అర్థమైందా? తర్వాత పంచమాధిపతికి. మీ యొక్క భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న, మీ యొక్క పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న వీళ్ళకి అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది అని చెప్పచ్చు. ప్రజాదరణ, అదృష్టము, డబ్బు ఇవన్నీ జాతకులు సొంతమవుతాయి. క్లియర్ అయిందండి? మీ ఆత్మకారక గ్రహము భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న, మీ యొక్క పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న మీకు అదృష్టం మీ వెంటే ఉంటుంది అని చెప్పచ్చు. ప్రజాదరణ, డబ్బుకు లోటు లేకపోవడము, ధనలక్ష్మి మీ ఇంట్లోనే తాండవం చేస్తుందని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ ఆత్మకారక గ్రహం భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో కానీ పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు.